Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, నువ్వు ఆడు స్వామి ఆడు అని పూనకాలతో ఊగిపోతున్నారు ట్రేడ్ పండితులు. వెనకటికి ఒక సామెత ఉంది కదా, మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అవుద్ది అని. అది మన జనానికి కరెక్ట్గా సరిపోతుంది. మనకు తెలుసు కదా, ఏ మతం మీద వేయని జోకులు హిందూ మతం మీదే వేస్తూ ఉంటారు సినిమా వాళ్ళు. దానికి కారణం ఎవరు ఏమీ మాట్లాడరని. సినిమాల్లో దేవుళ్ళ క్యారెక్టర్స్ని కామెడీ చేస్తారు, జోకులు వేస్తారు, సెటైర్లు వేసి అదే ఎంటర్టైన్మెంట్ అంటారు. ఈ అంశంలో బాలీవుడ్ కొండెగాళ్ళు విపరీతం. ఇక మన టాలీవుడ్ వాళ్ళు సైతం తక్కువేం కాదు, వెతికితే చాలానే దొరుకుతాయి మన సినిమాల్లో కూడా. కానీ వీటికి ఎక్కడో ఒక చోట అడ్డు కట్టపడాలి, ఎవడో ఒకడు గొంతెత్తి మాట్లాడాలి. ఆ ఒక్కడే పవన్ కళ్యాణ్ అనమాట. ఇప్పుడు తిరుపతి లడ్డూ ప్రసాదంలో జగన్ గవర్నమెంట్ కల్తీ నెయ్యి వాడి అపవిత్రం చేసిందన్న అంశం దేశమంతటా చర్చనీయాంశమైన విషయం మనకు తెలిసిందే. ఈ అంశం మీద పవన్ కళ్యాణ్ ట్విట్టర్లో స్పందిస్తూ, ఇది చాలా దారుణమని, మహాపాపమని, ఇలా చెయ్యాలి అని పాలకులకు ఎందుకు అనిపించింది అని బాధపడుతూ, ఈ అంశం తాను అప్పటి ప్రభుత్వం పైన పోరాడుతున్నప్పుడు తెలుసుకోలేకపోయానే అని ఆవేదన వెలిబుచ్చడమే కాకుండా సనాతన ధర్మ పరిరక్షణకు చట్టం రావాలని పిలుపునిచ్చారు. సనాతన ధర్మాన్ని ఆచరించే ఒక పౌరుడిగా పవన్ కళ్యాణ్ బాధ అర్థం చేసుకోదగిందే. కానీ మధ్యలో ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ దూరి పవన్ కళ్యాణ్ ట్వీట్కి రిప్లై ఇస్తూ, దేనికి ఈ అంశాన్ని నేషనల్ ఇష్యూ చేస్తున్నావు అంటూ ఇదేదో చిన్న అంశం లైట్ తీసుకో అన్నట్టు వెటకారంగా రియాక్ట్ అయ్యాడు. బేసిక్గా ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ కాంగ్రెస్కి అమ్ముడుపోయిన పెయిడ్ ఆర్టిస్ట్ అని అందరికీ తెలుసు. కానీ ధైర్యంగా కాంగ్రెస్ మనిషిని అని పైకి చెప్పుకోలేని దౌర్భాగ్యుడు ఈ అంకుల్. యాక్టర్గా ఎంత టాలెంట్ ఉన్నా కూడా బుద్ధి మాత్రం డ్రైనేజీ అన్నట్టు ఒక మంచి ఆలోచన కూడా ఉండదు. అంత గొప్పోడు ఈ ప్రకాష్ రాజ్ అన్నయ్య. ఇక అలా రియాక్ట్ అయిన ప్రకాష్ రాజ్ అన్నయ్య ట్వీట్కి మన మంచు అన్నయ్య కూడా రియాక్ట్ అయ్యి, నువ్వెవడ్రా గూట్లే మధ్యలో అనే టోన్లో ప్రకాష్ రాజ్ అంకుల్ని హెచ్చరిస్తూ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేశాడనమాట. ఇక దానికి ప్రకాష్ రాజ్ అంకుల్ చీప్గా కన్నప్ప శివయ్య టోన్ని సెటైరికల్గా వాడుతూ పెద్ద ట్రోలర్లా ఫీల్ అయ్యాడు. ఇక ఈరోజు పవన్ కళ్యాణ్ ఈ ప్రకాష్ రాజ్ అంకుల్ పైన గట్టిగానే ఫైర్ అయ్యాడు. చూడు ప్రకాష్ రాజ్, నువ్వంటే నాకు రెస్పెక్టింగ్ ఉంది, అది పోగొట్టుకోకు. అసలు నేను వేరే మతాన్ని ఏమైనా కించపరిచానా? జస్ట్ నా బాధ చెప్పుకున్నాను. ఇక్కడ నీకొచ్చిన ప్రాబ్లం ఏంట్రా లఫుట్ అనే మీనింగ్ వచ్చేలా పద్ధతిగా సౌమ్యంగా హెచ్చరించాడు పవన్ కళ్యాణ్. పనిలో పనిగా నిన్న సినిమా ఈవెంట్లో తమిళ హీరో కార్తీ చేసిన లడ్డూ కామెడీని కూడా సీరియస్గా తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇంతకీ ఈ కార్తీ అన్య ఏం చేశాడు అంటారా? ఈ మధ్యకాలంలో ఏ ఇష్యూ జరిగినా కూడా దాన్ని సినిమా పబ్లిసిటీకి వాడుకోవడం శరా మామూలు అయిపోయింది కదా. అలాగే నిన్న ఏదో సినిమా ప్రమోషన్ ఈవెంట్కి వచ్చిన కార్తీ అన్యని ఆ యాంకరమ్మ లడ్డు కావాలా నాయనా అంటూ వెటకారంగా అడగడం, దానికి ఈ అరవ కార్తీ అన్నయ్య నాకు లడ్డూ వద్దు, laddu is a sensitive issue అని వెటకారంగా సమాధానం ఇవ్వడం జరిగాయి. దాని గురించే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సినిమా వాళ్ళు సనాతన ధర్మం అంశాల మీద మాట్లాడకపోయినా మద్దతు తెలపకపోయినా పర్వాలేదు, మౌనంగా అన్నీ మూసుకొని ఉంటే సరిపోతుంది, అంతేకాని సినిమా ఈవెంట్లలో ఇలా జోకులు వేస్తే మర్యాదగా ఉండదు అని చాలా మర్యాదపూర్వకంగా వార్నింగ్ ఇచ్చేశాడనమాట. పవన్ కళ్యాణ్ బహిరంగంగా ఇచ్చిన ఈ ధైర్యంతో ఈసారి ఎవడైనా హిందూ మతం మీద కారు కూతలకు వస్తే జనం రక్కేయడం గ్యారంటీ అని అభిప్రాయపడుతున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, ఎవరు ఏం మాట్లాడరులే అని ఎవడి ఇష్టానికి వాడు మతం పైన జోకులేసి సునకానందం పొందడం ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఈ సినిమా వాళ్ళను కట్టడి చేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టకపోతే మున్ముందు చాలా డేంజరస్గా తయారవుతారు అని సూచిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.